కథ పేరు"అబద్ధం". రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. నిజం ఆ ఒక్క క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతుంది. ఇది చదవగానే ఎందుకో నా మనసు ఆలోచనలో పడింది. అబద్ధం చెబితే అతికినట్టు ఉండాలి అంటారు పెద్దలు. లేకుంటే ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి వెయ్యి అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. ఇది నిజమే. కానీ నా దృష్టిలో అబద్ధం అనేది అవతలి వారికి ద్రోహం చేయడానికి లేదా మోసం చేయడానికి, సాటి మనిషికి కష్టం కలిగించి కన్నీరు పెట్టించడానికి లేదా మన స్వార్థానికి అబద్ధాలు చెప్పకూడదు. ప్రతి ఒక్కరూ జీవితంలో చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం సహజమే. అలా చెప్పడం కొన్ని కొన్ని సందర్భాల్లో ఆనందాన్ని, అద్భుతాలను కూడా సృష్టిస్తాయి. నాకు పెళ్ళి అయి కొత్త కాపురం పెట్టిన రోజుల్లో ఒక శుభదినాన నా భార్యామణి వంట చేసి వడ్డించి, ఎలా ఉంది నేను చేసిన కూర పులుసు అని ముద్దు ముద్దుగా అడుగుతుంటే ముద్ద నోట్లో పెట్టుకున్న నాకు మాట పెగల్లేదు. కడుపులో ఎవరో చేయి పెట్టి తిప్పినట్టు అనిపించింది. చెంబు నీళ్లు తీసుకుని గటగటా తాగేసి మొహం నిండా నవ్వు పులుముకుని, అబ్బా ఎంత బాగా వండావోయ్, అచ్చు మా అమ్మ చేతి వంట తిన్నట్టుగా ఉంది, అద్భుతం అనగానే తన మొహం సంతోషంతో వెలిగిపోయింది. అవునా అంటూ పక్కనే కూర్చుని కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే కాసేపటికి ఆ వంట కూడా నాకు రుచిగానే అనిపించింది. ఆ రోజు సాయంత్రం నేను ఇంటికి రాగానే నన్ను గట్టిగా కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఉదయం నాతో ఎందుకు అబద్ధం చెప్పారు? వంట ఎంత దరిద్రంగా ఉందో, అస్సలు నోట్లో పెట్టుకోలేకపోయాను. మీరు ఎలా తిన్నారో ఏమిటో, నాకు వంట చేయడం రాదు, నన్ను క్షమించండి అనేసరికి తన చిబుగాన్ని పైకెత్తి చెంపలపైన ఉన్న కన్నీటిని తుడుస్తూ, పిచ్చిదానా, ఇందులో అబద్ధమేముంది? నేను వంటలో రుచిని చూడలేదు, నీకు నా మీద ఉన్న ప్రేమను మాత్రమే చూశాను, అందుకే అంత బాగుంది. వంటదేముంది, నీలాంటి తెలివిగల అమ్మాయి ఒక్క వారంలో నేర్చుకోగలదు అనగానే మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అంటూ మురిసిపోయింది. ఒకరోజు నేను పేపర్ చదువుతూ ఉండగా పదేండ్ల మా బాబు పరిగెడుతూ వచ్చి, నాన్న నాన్న నేను డ్రాయింగ్ వేశాను చూడు అని చూపించాడు. అది చూసిన నాకు వాడు ఏం వేశాడో ఏమీ అర్థం కాలేదు. అయినా భలే వేశావు కన్నా, చాలా చాలా బాగుంది అని మెచ్చుకున్నాను. అది విని వాడి మొహం వెలిగిపోయింది. తను వేసింది ఏమిటో వాడు వివరించి చెప్తుంటే, ఓహో వాడి ఊహ ఇదన్నమాట అనుకున్నాను. తర్వాత డ్రాయింగ్లో వాడికున్న ఇంట్రెస్ట్ చూసి డ్రాయింగ్ క్లాస్లో చేర్పించాను. ఇప్పుడు వాడు డ్రాయింగ్లో ఎన్నో ప్రైజులు గెలుచుకున్నాడు. ఒకసారి ఇలాగే పెద్ద పండగ వస్తుంది అనగా నా భార్య పిల్లలను తీసుకుని షాపింగ్కు బయలుదేరాను. నాతో పాటుగా అందరికీ వారి వారికి నచ్చిన బట్టలు తీసుకున్నాను. మా అమ్మకి ఎంతో ఇష్టమైన వంగపువ్వు రంగు చీర తీసుకున్నాను. ఇంటికి వచ్చాక మా అమ్మకు అందరి బట్టలు చూపించి, ఇదిగో అమ్మ, ఈ చీర నీకోసం తీసుకున్నాను, బాగుందా అని అమ్మ చేతిలో పెట్టాను. చీర చూసి అమ్మ, చాలా బాగుందిరా, నాకు చాలా ఇష్టమైన రంగు అంటూ వెంటనే, ఈ చీర వెలంతా, ఎక్కువ ఖర్చు పెట్టలేదు కదా అని అడిగింది. అబ్బే, పెద్ద వెల ఏమీ కాదు, పండగ సీజన్ కదా, అందరి బట్టలు డిస్కౌంట్ ధరలకే వచ్చాయి, నీ చీర ఎంత? ఎనిమిది వందలు మాత్రమే అన్నాను. అది విన్న మా అమ్మ అవునా అంటూ ఆ చీరను చూసి సంబరపడింది. నిజానికి ఆ చీర ఖరీదు రెండు వేలకు పైననే. రాంప్రసాద్ నా చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరం కలిసే చదువుకున్నాం. తర్వాత కూడా పెళ్ళి, ఉద్యోగం అన్నీ ఒకే ఊరిలో కావడం వల్ల చిన్నప్పటి నుంచి ఇద్దరం ఎప్పుడు విడిపోయింది లేదు. తను నాకు స్నేహితుడు అనడం కంటే తోడబుట్టినవాడు అనడం బాగుంటుంది. తనకు ఈ మధ్య కాస్త ఆరోగ్యం బాగుండకపోవడంతో టెస్టులు చేస్తే క్యాన్సర్ అని బయటపడింది. అది కూడా చివరి స్టేజీ. ఇంట్లో ఎవరికి ఈ విషయం చెప్పవద్దు అని బ్రతిమలాడితే వాడి ఇంట్లో వారి దగ్గర ఈ విషయం దాచాము. కానీ ఎన్ని రోజులు దాచగలం? ఒకరోజు వాడి భార్య, అన్నయ్య ఆయన పరిస్థితి ఏమీ బాగలేదు, త్వరగా రండి అని ఫోన్ చేస్తే కంగారుగా వెళ్ళి వాడిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. వాడిని పరీక్షించిన డాక్టర్లు పెదవి విరిచారు. ఇంకా వాడి ప్రాణం రోజుల్లోనే అని చెప్పారు. నేను వాడి దగ్గరికి వచ్చి వాడి చేయి పట్టుకోగానే డాక్టర్లు ఏమన్నారు అని అడిగాడు. నేను పైకి నవ్వుతూ, ఏం లేదురా, నువ్వు కంగారు పడకు, నువ్వు త్వరలోనే కోలుకుంటావు అని చెప్పారు. ఇప్పుడు దేనికి భయపడనవసరం లేదు, అన్ని రోగాలకు అడ్వాన్స్ మందులు వచ్చేశాయి, నువ్వు అనవసరంగా భయపడకుండా ప్రశాంతంగా పడుకో, సరేనా అన్నాను. వాడు అవునా, అయితే నాకు ఇంకా బ్రతికే ఆశ ఉందన్నమాట అంటూ చిన్న నవ్వు నవ్వాడు. ఆ నిమిషం నాకు ఆ పరిస్థితులలో నిజం చెప్పడం కంటే అబద్ధం చెప్పడమే కరెక్ట్ అనిపించింది. మంచి కోసం, అవతలి మనిషి ఆనందం కోసం చెప్పే చిన్ని చిన్ని అబద్ధాలు తప్పు కాదు. చిన్నతనంలో అమ్మ మనకు ఆకాశంలో రెక్కల గుర్రాలు, చందమామ కథలు చెప్పి బువ్వ పెట్టినా, బూచాడు దయ్యాలు వచ్చి పట్టుకుపోతారు అని భయపెట్టినా అవన్నీ కమ్మని అబద్ధాలే. బడికి ఎగనామం పెట్టడానికి వచ్చే ఆకస్మిక కడుపు నొప్పులు, చనిపోయిన పెద్దాళ్లను మళ్ళీ మళ్ళీ చంపేసిన ఆకతాయి అబద్ధాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో అబద్ధాలు. ఇవన్నీ అందమైన అబద్ధాలే కదా. ఇలాంటి అబద్ధాలు లేకపోతే జీవితంలో సారం ఉండదు. ఇలా ప్రతిసారి జీవితంలో చిన్న చిన్న అబద్ధాలు ఎన్నో, కొన్ని అవసరానికి, కొన్ని అవతల వారి ఆనందానికి, కొన్ని మనల్ని ఇబ్బందికర పరిస్థితుల నుండి కాపాడుకోవడానికి అందరం అబద్ధాలు ఆడుతూనే ఉంటాం. ఇలా మనతో పాటే కలిసి ఉన్న ఈ చిన్న చిన్న అబద్ధాలన్నీ అద్భుతాలే సుమి. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.